అందరికీ హరే కృష్ణ. నా పేరు ఈ విజయకుమారి. నేను విజయవాడలో నివసిస్తున్నాను. నేను భారతీ భగవద్గీత గ్రూపులో జాయిన్ అయ్యి భగవద్గీత నేర్చుకుంటున్నాను. ఈరోజు మనము అష్టమోధ్యాయంలో 12వ శ్లోకము తాత్పర్యము పద విభజన నేర్చుకుందాము. శ్రీ పరమాత్మనే నమః. అద అష్టమోధ్యాయః అక్షర బ్రహ్మయోగః. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్ని ఆదాయ ఆత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం. సర్వద్వారాణి శరీరమునందలి అన్ని ద్వారములను సంయమ్య నియమించి మనస్సును హృది హృదయమందు నిరుధ్య నిరోధించి చ కూడా మూర్ధ్ని శిరస్సునందు ఆదాయ స్థాపించి ఆత్మనః ఆత్మ యొక్క ప్రాణం ప్రాణవాయువును ఆస్థితః ఉన్నవాడై యోగధారణం యోగస్థితియందు ఇంద్రియ కర్మల నుండి విడివడియుండుటయే యోగస్థితి అనబడును. సర్వేంద్రియ ద్వారములను మూసివేసి మనస్సును హృదయమునందు స్థిరము చేసి ప్రాణవాయువును శీర్షాగ్రమునందు నిలిపి మానవుడు యోగమునందు స్థితుడు కాగలడు. ఇక్కడ తెలుపబడిన యోగ విధానమును అభ్యసించుటకు మానవుడు మొట్టమొదట సర్వభోగ ద్వారములను మూసివేయవలెను. ఇట్టి అభ్యాసమునకే ప్రత్యాహారము అని పేరు. జ్ఞానేంద్రియములైన కన్నులు, చెవులు, నాసికము, జిహ్వ, స్పర్శను సంపూర్ణముగా నిగ్రహించవలెను. స్వీయ తృప్తి యందు వాటిని నియుక్తము చేయరాదు. ఈ విధముగా వనరించినప్పుడు మనస్సు హృదయస్థ పరమాత్మపై నెలకొని ప్రాణవాయువు శీర్షాగ్రమునందు ప్రతిష్ఠితమగును. షష్టాధ్యాయమున ఈ పద్ధతి విపులముగా వివరింపబడినది. కలియుగములో ఏకైక ఉత్తమ మార్గము కృష్ణ భక్తి రస భావనమే. ధన్యవాదములు. హరే కృష్ణ.